War two movie వస్తుంది, ఇంకోటి కూలీ మూవీ వస్తుంది. ఏది బ్లాక్ బస్టర్ కొట్టబోతుంది వసూళ్ళల్లో?
ఏం చెప్పాలండి, ఒకవైపు ఒక కన్ను అమ్మ, ఒక రెండో వైపు నాన్న అనుకుంటున్నారు. ఏ సినిమా చూడాలో అర్థం కావట్లేదు. అన్నం తినాలా కూర తినాలా, రెండు తింటేనే కడుపు నిండుతుంది కదా. ఆ సినిమాకి వెళ్ళాలా ఈ సినిమాకి వెళ్ళాలా ఏం అర్థం కావట్లేదండి. కానీ సినిమా మాత్రం పక్కా ఏదో సినిమా కంపల్సరీ వెళ్ళి అన్న ఎన్టీఆర్ అన్నను కానీ ఇటు నాగార్జున సినిమా కానీ ఏదైనా ఎంకరేజ్ చేస్తాం, ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి. ఎందుకంటే ఆయన యంగ్ ఎన్టీఆర్, ఆయన కంపల్సరీ డాన్సు, దూకుడు, ఫైటింగ్లు, సాంగ్స్, హీరోయిన్ తోపులు పెడతారు కాబట్టి డైరెక్టర్ సార్ కంపల్సరీ ఎన్టీఆర్ అన్న ఒక ఊపు మీద ఉంటాడు కాబట్టి నిన్న ఆడియో లాంచ్లోని ఎన్టీఆర్ అన్న ఊపు, అబ్బాబ్బా ఏంది ఆ డైలాగులతో జనాలందరూ ఒకసారి కామెంట్స్ అయిపోయారన్న. సైలెంట్గా ఉంటారా నేను వెళ్ళిపోనా, సైలెంట్గా ఉంటారా నేను వెళ్ళిపోనా అన్న డైలాగ్స్ కామ్ అయిపోయారన్న. అన్నా నువ్వు వెళ్ళొద్దన్నా, అన్నా నువ్వు వెళ్ళొద్దన్నా అని చెప్పి ఫ్యాన్స్ ఆ వరుసంగా ఉన్నారంటే ఒక్కసారి థియేటర్లో అడుగు పెట్టిన తర్వాత ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఉంటారబ్బా. నాగార్జున సార్ అంటే ఆయన చాలా మంది ఫేమస్ అయ్యి చాలా ఉన్నాడు కాబట్టి ఆయన సినిమాకి వెళ్తారు. కానీ ఏంటంటే ఎన్టీఆర్ అన్న ఒక పులి, ఒక టైగర్ సినిమా అట్లా ఎంట్రీ స్క్రీన్ ఆనింగ్లోనే ఎన్టీఆర్ అన్న వస్తుంటే జనాలందరికీ చెమటలు మామూలుగా పట్టవు. ఇంకా ఎన్టీఆర్ సినిమా హిట్ అవుతుంది.
ఓకే, మరి నాగార్జున మూవీ ఎందుకు చూడవు? అంటే కూలీ మూవీ చూడవా?
నాగార్జున మూవీ చూస్తా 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 ఆయనకి ఇంకా ఫ్యాన్స్ ఎక్కువ
ఆయన ఆటగాడు కాబట్టి.
ఏంది ఆయన ఆటగాడా?
ఉన్నారబ్బా. ఆటగాడైనా ఏం సరే సరే ఆయనకి ఎక్కువ అమ్మాయిలు అందరు ఫ్యాన్సే ఉంటారు కాబట్టి ఆయన ఇంత వయసులో కూడా మెయింటెనెన్స్ చేస్తున్నారంటే ఫాలోవర్స్ కాక ఏం చేస్తారు అబ్బా.
అంటే మీరు అమ్మాయే కదా, మరి మీరు నాగార్జున ఫ్యాన్ కాదు?
నాగార్జున
మరి ఇందాక ఎందుకు?
నేను అందరు ఫ్యాన్ అన్నా, అందరు ఫ్యాన్. చివరికి ఆలీ గారి ఫ్యాన్ కూడా నేనే, బ్రహ్మానందం గారి ఆ ఫ్యాన్ కూడా నేనే, మీ ఫ్యాన్
మరి మా ఫ్యాను
మరి మీరు ఉషా ఫ్యాన్ కాదండి?
అందరికి ఫ్యాన్లు,
అయితే అయితే మీరు ఉషా ఫ్యాన్ కదా? ఉషా ఫ్యాన్,
శాంసంగ్ ఫ్యానా, ఉషా ఫ్యానా మీరు?
అందరు ఫ్యాన్లు అండి, అందరు ఫ్యాన్ నేనే, ఓకేనా.
ఉషానా క్రాంప్టన్ ఏదైనా
గంగా ఫ్యాను
ఓకే అండి, మీకు ఎన్టీఆర్లో నాగార్జునలో నచ్చింది ఏంటి?
అడిగామండి.
ఆయనలో ఉన్న క్రేజీ, నాగార్జున నాగార్జునలో ఉన్న
కషా,
కసా.
కసి క్రేజీ, ఎన్టీఆర్లో ఉన్న ఉక్రోషం, కోపం, ఒక యాటిట్యూడ్ అని చెప్పలేం కానీ ఒక ఒక ఎట్లా అంటారు కదా.
ఇది
ట్యూబ్ లైట్,
నిన్న ఈవెంట్కి వచ్చారా మీరు?
నేను ఈవెంట్కి రాలేదన్న, మొత్తం లైవ్లో అన్ని ఎన్టీఆర్ కోసం లైవ్లో చూసాం కదా
ఆయన చివరిలో మాట్లాడిన రెండు మాటలు చెప్పండి.
అనమాట. మీరు సైలెంట్గా ఉంటారా లేకపోతే ఇప్పుడు మైక్ క్షణం వెళ్ళిపోవడన్నా
అది మధ్యలో అది
అది మధ్యలో చివరిలో కాదండి.
గౌరవ మాత్రం.
లైవ్ చూశానంటున్నావు మరి.
ఓ ఓకేనండి, లాస్ట్ ఒక మాటలో ఏం చెప్తారు?
సరే, ఇప్పుడు వార్ టూ హృతిక్ రోషన్ బాడీ ఎలా ఉందండి?
ఒక్కటే మాటలో ఏం చెప్తారు ఎన్టీఆర్ అన్న గురించి, హృతిక్ రోషన్ గురించి?
ఎన్టీఆర్ అన్న చెప్పాల్సిన ఆయన గురించి చెప్పాల్సిన మాటలు లేవు, చూడాల్సిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. ఆయన ఫ్యాన్స్ చెప్తున్నా, ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ మాత్రం ఒక లెవెల్లో ఉంటుంది. ఈ సినిమా మాత్రం హిట్ అయింది. ఎన్టీఆర్ అన్న నిజంగా ఆయన ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్న నందమూరి తారక ఫ్యామిలీలో పుట్టాడు. ఆయన పరంగా మనం ఈ సినిమాలు చేసి మనం ఒక ఆయన రియల్ గా చూసి ఆయన సినిమాలు దర్శించుకునే చాలా చాలా గొప్ప విషయము. కంపల్సరీ సినిమా హిట్ అవుతుంది. ఫ్యాన్స్ మాత్రం ఎట్టి
ఓకే, కాకపోతే మరి హృతిక్ రోషన్ గురించి చెప్పనే చెప్పవు.
సరే, ఒక చిన్న డౌట్, ఒక నిమిషం ఆగరా అంజీ. మొన్న పుష్ప టూ రోజున మీరు ఒక మాట అన్నారు, ఇలాగే లైవ్ పెడితే అల్లు అర్జున్ ఫ్యాన్ నేను, ఈసారి గ్రౌండ్లో ఏ ఈవెంట్ జరిగినా సరే ఇంతమంది జనం రారు అని.
ఏమన్నా
మరి దానికంటే అల్లు అల్లు అర్జున్కి తొమ్మిది గేట్లు ఉన్నాయి, మరి దీనికి పద్నాలుగు గేట్లు ఓపెన్ చేశారు నిన్న ఎన్టీఆర్.
ఎన్టీఆర్
మరి ఇంతమంది జనం ఎందుకు వచ్చారు?
అదే ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటది కదా.
మొన్న మరి మీరు ఇలా అనలేదు కదా.
ఒక విషయం చెప్తానన్నా, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి ఎంతమంది ఉంటున్నా కూడా కొంతమంది ఫ్యామిలీ పరంగా కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్, ఇప్పుడు ఎన్టీఆర్ చిన్నప్పుడు ఫ్యామిలీ నుంచి వస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు.
ఆ, ఆ.
ఎన్టీఆర్ అని ఏ డాన్స్ అయినా డైలాగ్ అయినా సింగిల్ టేక్ లో చెప్పేంత రైట్స్ ఉన్న ఎన్టీఆర్, ఓకేనా?
అంటే అల్లు అర్జున్కి రాదా?
అప్పుడు మీరు సింగిల్ టేక్ లో అల్లు అర్జున్ ఒక్కడే చెప్పగలడు, తెలుగు ఇండస్ట్రీలో ఇంకా ఈయనకంటే తోపు ఎవరు లేరు అని నువ్వు మాట్లాడు.
ఆ అన్న ఒక విషయం చెప్పేది, ఏ ఎన్టీఆర్ కి ఏ ఎన్టీఆర్ కి ఏ ఎన్టీఆర్ కి ఆ టాలెంట్ ఉంటదన్నా, ఏ హీరోకైనా ఉంటది, ఏ హీరోకైనా ఉంటది.
ఆ వీడియో దీనికి నేను మ్యాచ్ చేస్తా, నువ్వే మాట్లాడావు. బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకొని ఇలాంటి డ్రెస్ వేసుకొని
కానీ నా అభిమానం అల్లు అర్జున్ అభిమానిగా నేను చెప్పాను.
నువ్వు ఆ హీరో నువ్వు ఆ ఒక్క వీడియో గురించి చెప్పినావు కదా అల్లు అర్జున్. ఇప్పుడు ఇప్పుడు ఎలా అంటున్నావు? అందరు హీరోల గురించి అంటున్నావు. మొన్న ఎలా అన్నావు నువ్వు పుష్ప టూ రోజున? ఓన్లీ అల్లు అర్జున్ మా హీరో తప్ప ఇంకెవరు లేరు ఇండస్ట్రీలో, ఇంతమంది జనాలు రారు, తగ్గేదేలే పుష్ప అంటివి కదా.
I love Arjun Allu Arjun అన్నావు.
మరి ఈ రోజున అంతమంది ఎందుకు వచ్చారు? ఎప్పుడు లేనిది పద్నాలుగు గేట్లు ఎందుకు ఓపెన్ చేశారు చెప్పు.
జనాలు వస్తూనే ఉంటారన్న, ఎవరు ఫ్యాన్ ఎవరు అభిమానం వాళ్ళదన్న.
అంటే మధ్యలో హృతిక్ రోషన్ ఫ్యాన్స్ కూడా ఉన్నారని కలుపుతారు మీరు ఏమన్నా?
ఆ ఏంటి
హృతిక్ రోషన్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు, అందుకని ఎక్కువ మంది వచ్చారంటారు.
అందరు ఫ్యాన్ అన్న. ఇప్పుడు ఎన్టీఆర్ సినిమా ఒకసారి సపోజ్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ కాదు, అల్లు అర్జున్ సినిమాకి వెళ్ళమా వెళ్తాము.
కాదా?
ప్రభాస్ సినిమా రిలీజ్ అయితే ప్ర అవునా బాబు?
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఎన్టీఆర్ సినిమాని ఆపిద్దంట. ఓకే.